Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు గిద్యోను జీవితంలో మనము ధ్యానం చేస్తే చాలా చక్కటి అక్కడ ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. గిద్యోనుని దేవుడు ఒక న్యాయాధిపతిగా నువ్వు కావాలి అని పిలుస్తారు. గిద్యోను మాత్రం దేవుణ్ణి ఒక సూచన అడుగుతాడు. ఎందుకు ఈ సూచన అంటే, దేవుడు తనను పిలిచాడు గనక ఆ పిలుపు కరెక్టేనా? ఒక సూచన ద్వారా తన పిలుపును స్థిరపరుచుకోవటం కోసం. ఆ మాటలు మనం గమనిస్తే ఏమడిగాడు అంటే, పొలములో ఒక కళ్ళములో గొర్రెబొచ్చు వేస్తాను, ఆ గొర్రెబొచ్చు మీద ఈ రాత్రి మంచు కురవాలి, చుట్టూరు కూడా పొడిగా ఉండాలి అని కోరతాడు. గిద్యోను ఏమైతే అడిగాడో ప్రభు అదే చేశారు. ఆ రాత్రి గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడుద్ది, చుట్టూరు కూడా పొడిగా ఉంటుంది. అది ఉదయకాలమందు చూశాక మరొక్క సూచన దేవుణ్ణి అడగాలి అని అనుకుంటాడు. ఈ రాత్రి మరలా ఏమడిగాడు అంటే, గొర్రె బొచ్చు అంతా కూడా పొడిగా ఉండాలి, చుట్టూరు కూడా మంచు కురవాలి అని అనుకున్నాడు. ఆ రెండో రోజు కూడా గిద్యోను అడిగినట్లుగానే దేవుడు కనబరిచాడు ఒక సూచన. మన జీవితంలో కూడా దేవుడిని ఒక సూచన అడిగితే ఆయన నీకు కనబరిచే దేవుడు. ఆయన సజీవమైన దేవుడు గనక, నీ ప్రార్థన అంగీకరించేవాడు గనక నీకు సూచన కనబరుస్తాడు. అవసరమైతే నీతో మాట్లాడతాడు, కళ ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడలారా, మోషేని ఐగుప్తుకు వెళ్ళి తన ప్రజలైన ఇశ్రాయేలుని విడిపించమని కోరాడు దేవుడు మోషేని. మోషే దేవుడు పిలిచాడని మోషే కూడా దేవుడు కొన్ని సూచనలు కనబరిచాడు. ఏమిటి ఆ సూచనలు అంటే, కర్ర పట్టుకుంటే పాము కావడం, చేతికి కుష్ఠరోగం రావడం, మరలా చేతిని పట్టుకున్నప్పుడు మామూలుగా స్వస్థత కలగటం, ఏటి నీళ్లు నేల మీద పోసినప్పుడు అవి రక్తముగా మారటం, ఇలా కొన్ని చేసినప్పుడు దేవుడు నన్ను పిలిచాడు అని తన పిలుపును ఈ సూచన ద్వారా బలపరుచుకున్నాడు మోషే. మోషే సేవలోకి రాగలిగాడు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సూచనలు దేవుని అడిగితే ఆయన మీకు కనబరచగలడని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు చాలామంది అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా గిద్యోను సేవలో నిలబడగలిగాడు. మోషే కూడా అలాగే నలభై ఏళ్ళు తట్టుకోగలిగాడు ఏ సమస్యనైనా. అంటే దేవుని యొక్క పిలుపుని ముందే అతడు రూఢి చేసుకున్నాడు. ఈరోజు చాలామంది విశ్వాసులు ఎందుకు నిలబడలేకపోతున్నారు చివరిదాకా అంటే, దేవుడైతే పిలుస్తున్నాడు కానీ వారు ఆ పిలుపుని ఆ రూఢీగా నమ్మలేకపోతున్నారు. అందుకే మరలా లోకంలోకి వెళ్ళిపోవటం, మళ్ళా ప్రార్థనకు దూరం అయిపోవటం. ఈ ఉదయకాలమందు దేవుడు మిమ్మల్ని పిలిచాడు. తన బిడలుగా జీవించడానికి మీ కుటుంబాన్ని ఈ లోకములో దేవుడు ఎన్నుకున్నాడు. కనుక అవసరమైతే దేవుణ్ణి అడగండి, ఏదైనా సూచన వాక్యం ద్వారా మాట్లాడమనండి. మా పిలుపుని నిశ్చయం చేసుకోవాలి ప్రభువా, ఒక వాక్యంతో మాతో మాట్లాడండి, లేదా ఒక కళ ద్వారా మమ్మల్ని దర్శించండి, ఓ దర్శనం ద్వారా మాతో మాట్లాడండి, లేదా మాకు ఓ సూచన కావాలి. హిజ్కియాకి పదిహేను సంవత్సరాలు దేవుడు ఆయుష్ను పొడిగించాడు. మీరు ఆయుష్ పొడిగించింది ఓకే అయితే నాకు ఒక సూచన కావాలి అని అడిగాడు హిజ్కియా. అడిగినప్పుడు దేవుడు హిజ్కియాకు ఒక సూచన కనబరిచాడు. అప్పుడు నికరం చేసుకున్నాడు. ఈరోజు దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. వెనుతిరగమాకండి. గిద్యోను ఆ రోజు మొదలుకొని దేవుడు అద్భుతకరంగా గిద్యోను వాడుకున్నాడు. తన మరణం వరకు కూడా నమ్మకంగా జీవించాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, గిద్యోనుని మీరు పిలిచారు. సేవకు వచ్చే ముందు కొన్ని సూచనలు అడిగాడు. తను అడిగినవన్నీ మీరు కనబరిచారు. తదుపరి ఎప్పుడు కూడా వెను తిరగలేదు విశ్వాసంలో, ప్రార్థనా జీవితంలో, తన ఆత్మీయ జీవితంలో. ఈరోజు చాలామంది సన్నిధికి వస్తున్నారు. చిన్న శ్రమలు రాగానే, చిన్న కష్టాలు రాగానే దేవుణ్ణి విడిచి లోకంలోకి వెళ్ళిపోతున్నారు. అంటే వారి పిలుపును నికరం చేసుకోలేకపోయారు. నికరం చేసుకున్న వాళ్ళందరూ కూడా ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా ఒక గిద్యోనులాగా, ఒక మోషేలాగా ఆత్మీయ జీవితంలో సాగుతూ వస్తున్నారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా ఎవరైతే అవిశ్వాసం, కష్టాలు రాగానే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడనో లేక లోకంలోకి వెళ్ళిపోతున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఒక్కసారి ఉదయకాలమందు నేనే మమ్మల్ని పిలిచి ఉన్నాను అని మీరు వారితో స్పష్టంగా మాట్లాడి వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాము.
ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి కుటుంబానికి నెమ్మదిని దయచేయండి. ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి. ఏ విధమైన ఒత్తిడులు ఉన్నాయో, ఏ కుటుంబంలో ఏ విధమైన రోగాలు, ఏ విధమైన శరీర బలహీనతలు, ఏ విధమైన అప్పులు, ఏ విధమైన మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు. అనేకులు రాత్రులు నిద్రలేక బాధపడుతున్నారు. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన నిద్ర దయచేయండి. దినమెల్లా వారి జీవితాలలో, వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి చేతి పనులలో ఎవరి ద్వారా ఏ విధమైన ప్రాబ్లమ్స్ కలగనీయకుండా, ఏ విధమైన ఒత్తిడులు కలగనీయకుండా ప్రశాంతంగా జీవించే విధంగా చిన్నదలు మొదలుకొని పెద్దల వరకు కూడా నెమ్మది కలిగిన దినాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా కుటుంబాలు ఎవరైనా రక్షణ పొందకుండా జీవిస్తున్నారేమో, అయ్యా మీరు అక్కడ అతి త్వరలో ఉన్నది గనక ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది వారి వ్యసనాలన్నీ కూడా విడిపించి రక్షణ కొరకు సిద్ధపరిచి ఆయత్తపరిచి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన దినము చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ అందరికీ కూడా ఈ దినమంతా.